స్తుతించి ఆరాధించి ఆ తర్వాత వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. మన యొక్క మీ దగ్గర రక్షణ ద్వారా పాటల పుస్తకాలు ఉంటే 51వ పాటను పాడుకోండి. జీవముకంటే ఉత్తమమైన నీ కృప నాకు చాలా. ఈ పాట మీ అందరికీ చాలామందికి వస్తుంది. ఈ పాట చూడకుండా కూడా వస్తుంది నాకు తెలిసి చాలామందికి. ఈ పాట మరి మా అక్క సునీత రాయడం జరిగింది. రచన, స్వరకల్పన అంతా కూడా మరి అక్క రాసింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలా అద్భుతమైనటువంటి పదజాలం ఉండేటువంటి పాట. స్వరం ఎంత ప్రాధాన్యమైనదో స్వరకల్పన, అలాగే పదాలు కూడా. ఈ పదాలు నువ్వు ఉచ్చాటన చేస్తున్నప్పుడు, అంటే పలుకుతున్నప్పుడు ఎంత ఆనందం వస్తుందో. దేవుని స్తోత్రం. నాకు బాగా అంటే ఈ పదాలన్నీ నచ్చుతాయి. లాస్ట్లో ఒక లైన్ ఉంటుంది చూడండి, నా కాలు జారెనని నేను అనుకొనగా నన్ను బలపరిచింది. హల్లెలూయా. కాలు జారలేని వారు అంటే ఎవరైనా ఉంటారా? ఎవరు ఉండరు. ఆత్మ సంబంధంగా కాలు జారిపోతుంది, నా పని అయిపోయింది, నేను పడిపోయాను, అపవాది చేతుల్లోనికి వెళ్ళిపోయాను మనం అనుకునే అంతలోనే ఏం చేస్తుందంటే ఆయన కృప ఆయన లాగి మళ్ళీ పట్టుకొని మరలా నిలబెడుతుందంట. ఆమేన్. నువ్వు పరిశుద్ధాత్మకి దగ్గరగా ఉంటే ఇవన్నీ కూడా జరుగుతాయి. అపవాది మామూలు వాడు కాదు. నిన్ను పడగొట్టాలని, నిన్ను చెడగొట్టాలని, నిన్ను నాశనం చేయాలని, నీ ఆనందాన్ని నీ సంతోషాన్ని దొంగిలించాలని చాలా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ ఆయన కృప అందుకు అవకాశం ఇవ్వదు. హల్లెలూయా. ఎందుకంటే ఆయన కృప నిన్ను వెంబడిస్తుంది, ఆయన కృప నిన్ను వెంటాడుతూ ఉంది. ఆమేన్. ఈ పాటను పాడుకుని చక్కగా ఆయన కృపని జ్ఞాపం చేసుకొని ఆయన కృపను గురించి పాడుతూ ఆయన కృపను గురించి ధ్యానిస్తూ మనము దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. ఎంతో ఉత్తమమైనది ఆయన కృప. నాతో కలిసి చక్కగా లయబద్ధకంగా పాడండి. జీవముకంటే ఉత్తమమైన నీ కృప నాకు చాలయా. జీవముకంటే ఉత్తమమైన నీ కృప నాకు చాలయా. ఆకాశము కంటే ఎత్తైనది, అగాధము కంటే లోతైనది, ఆకాశము కంటే ఎత్తైనది, అగాధము కంటే లోతైనది. నీ కృప యేసు, నీ కృప, నీ కృప యేసు, నీ కృప, నీ కృప యేసు, నీ కృప, నీ కృప యేసు, నీ కృప. జీవము కంటే ఉత్తమమైన నీ కృప నాకు చాలయా. జీవము కంటే ఉత్తమమైన నీ కృప నాకు చాలయా. కృపానిధి నీవేనయా, నీ నిధిలో నుండి కృప ఇమ్మయా. కృపానిధి నీవేనయా, నీ నిధిలో నుండి కృప ఇమ్మయా. మారిపోనిది మధురమైనది, మారిపోనిది మధురమైనది. నీ కృప యేసు, నీ కృప, నీ కృప యేసు, నీ కృప, నీ కృప యేసు, నీ కృప, నీ కృప యేసు, నీ కృప. జీవము కంటే ఉత్తమమైన నీ కృప నాకు చాలయా. చప్పలు కొడదాము ఆనందం ఇచ్చినటువంటి ఆయన కృప కొరకే. ఆనందమిచ్చినది కృపేసయా, నన్ను రక్షించినది కృపేసయా. ఆనందమిచ్చినది కృపేసయా, నన్ను రక్షించినది కృపేసయా. అమూల్యమైనది అంతులేనిది, అమూల్యమైనది అంతులేనిది. నీ కృప యేసు, నీ కృప, నీ కృప యేసు, నీ కృప, నీ కృప నీ కృప, నీ కృప యేసు నీ కృప. జీవము కంటే ఉత్తమమైన నీ కృప నాకు చాలయా. చప్పట్లు కొడదాము, మనసులో ధ్యానించండి, ఆయన కృపను జ్ఞాపకం చేసుకో. నిన్ను బలపరిచి ఆనందమిచ్చి నిలబెట్టింది ఆయన కృప. ఆకాశము కంటే ఎత్తైనది ఆయన కృప. నా కాలు జారెనని నేననుకొనగా నన్ను బలపరచినది కృపేసయా. నా కాలు జాడెనని నేననుకొనగా నన్ను బలపరచినది కృపేసయా. బలమైనది శక్తి గలది, బలమైనది శక్తి గలది నీ కృప యేసు నీ కృప, నీ కృప యేసు. మళ్ళీ చెబుదాం. నా కాలు జాడెనని నేననుకొనగా నన్ను బలపరచినది నీ కృప యేసయ్యా. నా కాలు జాడెనని నేననుకొనగా నన్ను బలపరచినది నీ కృప యేసయ్యా. బలమైనది శక్తి గలది, బలమైనది శక్తి గలది, బలమైనది శక్తి గలది నీ కృప యేసు నీ కృప, నీ కృప అయ్యా నీ కృప యేసు నీ కృప యేసు. ఆనందమిచ్చినది కృపేసయా, నన్ను బలపరచినది నీ కృపేసయా. ఆనందమిచ్చినది కృపేసయా, నన్ను బలపరచినది కృపేసయా. అమూల్యమైనది అంతులేనిది, అమూల్యమైనది అంతులేనిది నీ కృప యేసు నీ కృప, కృప యేసు నీ కృప, నీ కృప యేసు నీ కృప, నీ కృప యేసు నీ కృప. జీవము కంటే ఉత్తమమైన నీ కృప నాకు చాలయా. జీవము కంటే ఉత్తమమైన నీ కృప నాకు చాలయా. ఆకాశము కంటే ఎత్తైనది, అగాధము కంటే లోతైనది, ఆకాశము కంటే ఎత్తైనది, అగాధము కంటే లోతైనది నీ కృప యేసు. అందరూ చెబుదాం, ఆయన కృపని నీ నోటితో పలుకు. ఆయన కృప నిన్ను కమ్ముకోబోతుంది. నీ కృప యేసు నీ కృప, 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 నీ కృప యేసు. అందరూ చెప్పాలి, నీ కృప యేసు నీ కృప. జీవము కంటే ఉత్తమమైన నీ కృప నాకు చాలయా. జీవము కంటే ఉత్తమమైన నీ కృప మేము కలిగి ఉండడం నీవు మాకు ఇచ్చిన ధన్యత మా ప్రభువా. నీ కృప మమ్మల్ని నిరంతరం వెంబడిస్తూ ఉంది. లోకస్తులుగా మేము జీవించుచున్నటువంటి దినాలలో లోకము నుంచి మమ్మలను వేరుపరిచి నీ కృప ద్వారా మాలో విశ్వాసాన్ని బలపరిచి రక్షణను గొప్ప బహుమానాన్ని మాకు ఇచ్చి రక్షణ మార్గంలో కొనసాగే కృపను మాకు అనుగ్రహించి నీ రాజ్యపు వారసత్వాన్ని మాకు అనుగ్రహించిన ఆ ఈ కృపను బట్టి నీ యొక్క కనికరాన్ని బట్టి మిమ్మల్ని మహిమపరుస్తూ ఉన్నాం. ప్రభువా, నీకు వందనాలు. ఈరోజు మీ దాసుడు రాని పక్షంలో నేను నిలబడ్డాను.
ఈరోజు నాయన నా వాగ్దానాన్ని మరొకసారి మీరు జ్ఞాపకం చేసుకోనండి, నా పిలుపును ఒకసారి జ్ఞాపకం చేసుకోనండి. అనేకమైనటువంటి జనులకు ఆహారం పెట్టి తల్లిగా చేస్తానని వాగ్దానముతో నన్ను పిలుచుకున్నారు. ఈ స్థలంలో నేను నిలబడ్డాను ప్రభువా. నా మాటలైతే నీ పిల్లలు వినలేరు, అవి వారిని మంచి మార్గంలోనికి నడిపించలేవు. పరిశుద్ధాత్మ నన్ను పూర్తిగా మరుగు చేసి నీ బిడ్డలతో మీరు మాట్లాడండి. నాతోనూ మాతోనూ మీరే మాట్లాడి నీ మాటల ద్వారా మాలో ఆలోచన కలిగించి, బలాన్ని కలిగించి, శక్తిని కలిగించి, ఆ మాటల ప్రకారంగా నడుచుకునేటువంటి మనసును మాకిచ్చి మీరే మహిమను తెచ్చుకొనమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.